నుంచి సార్ రోడ్డు మనం లాస్ట్ టైం ఇక్కడ నుంచే వాళ్ళకి భోజనాలు కూడా పంపాం కదా

సిస్టమ్ మనం ఫాలో అయినట్టయితే త్రీ సిక్స్టీ డేస్ గ్రీన్ కవర్ ఉంచి మనం ఈ గ్రీన్ మాన్యూర్ని భూమిలో చేసుకుంటూ వచ్చినట్టయితే కటిలిటీ ప్రమాణం వస్తుంది త్రీ క్రాప్స్ వస్తుంది నేను పండిస్తా మొదలవుతుంది ಉಪಿ ಜಾಬ್ ಕಾರ್ಡ್ಸ್ ಉಪಾಧಿ ಪಂಚೂರು ಸೆಕ್ರಟರೀ ಪಂಚಾಯ್ತಾರೆ ಜಾಬ್ ಸರ್ಕಾರ ಖಾಲಿ ಏನಬೋದು ಮುಗಿಸ್ತಾರೆ ಜಾಬ್ ಕಾರ್ಡ್ಸ್ ಉಂಟು

బాపట్ల జిల్లాలో ఇది మొట్టమొదటి హ్యాబిటేషను లంకా గ్రామం అంటే ప్రకాశం బ్యారేజ్లో నీళ్లు అవుట్ఫ్లో ఏవైతే వస్తాయో మొట్టమొదట తగిలేటువంటి లంకా హ్యాబిటేషన్ ఇది చిల్లుమూరు లంక సో ఈ నుంచి మొదలుకొని ఈ కొల్లూరు మండలము బట్టిప్రోలు మండలము రేపల్లి మండలంలో సుమారుగా ఇరవై రెండు హ్యాబిటేషన్స్లో లంకా హ్యాబిటేషన్స్ ఉన్నాయి వీటి చుట్టూ కూడా నీళ్లు చేరేటువంటి పరిస్థితి ఉంటుంది ఇప్పుడు మనము ఫస్ట్ లెవెల్ వార్నింగ్ మూడు లక్షల తొంభై ఏడు వేల వాటర్స్ ఉన్నప్పుడు ఫస్ట్ వార్నింగ్ ఇస్తారు సో ఫస్ట్ వార్నింగ్ ఆల్రెడీ రెండు రోజుల నుంచి నడుస్తుంది మనం ఇప్పుడు ఐదు లక్షల పదమూడు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వెళ్తూ ఉంది మరి ఇప్పుడు శ్రీశైలం బ్యారేజ్లో అవుట్ఫ్లో చూసుకున్నప్పుడు అక్కడ కూడా మోర్ దెన్ ఫైవ్ ల్యాక్స్ అవుట్ఫ్లో వస్తూ ఉంది శ్రీశైలం ఐదు లక్షల పదిహేడు వేలు వస్తున్నట్టుగా ఉంది నాగార్జున సాగర్లో కూడా నాలుగు లక్షల తొంభై వేలకు పైగా వస్తూ ఉంది పులిచింతల్లో కూడా ద రమారమి నాగార్జున సాగర్లో వచ్చినంత అవుట్ ఫ్లో అక్కడ కూడా వస్తూ ఉంది ప్రకాశం బ్యారేజ్లో చూసుకున్నప్పుడు ఐదు లక్షల పదమూడు వేలు ఉంది ఐదు లక్షల అరవై ఐదు వేలు దాటగానే మనం సెకండ్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ నది పైన సో మరి ఇప్పుడు నేను రోడ్లు అన్నీ పరిశీలించుకుంటూ వస్తున్నాను ప్రస్తుతం మనం ఈ ప్రభుత్వ కాలంలో ఏదైతే మనం ఇప్పుడు వచ్చామో ఈ ఆర్ఎన్బి ఆర్ఎండ్బి బీటీ రోడ్డు ఈ రోడ్డు పోయిన వరదలప్పుడు బీభత్సంగా కొట్టుకుపోయింది మొత్తం కూడా శిథిలమైపోయింది అదంతా కూడా దీన్ని యుద్ధ ప్రాతిపదికన ప్రభుత్వానికి నివేదించడం వెంటనే నిధులు తెప్పించి ఈ రోడ్డుని చాలా పకడ్బందీగా దగ్గరుండిగా అన్ని చేయడం జరిగింది ఇప్పుడు ఈ రోడ్డు ఉండడం వల్ల వాళ్ళందరికీ ధైర్యం ఉంది ఫెసిలిటీ కూడా ఉంది మరి నీళ్ళ విషయానికి మనం చూసుకున్నప్పుడు సుమారుగా ఏడు లక్షల వాటర్స్ రిలీజస్ వచ్చేంత వరకు కూడా ఇళ్లలోకి నీళ్ళు వచ్చే ప్రమాదం లేదు లేదా రోడ్ కనెక్టివిటీ ఇబ్బంది జరిగేటువంటి ప్రమాదం లేదు అనేది ఇక్కడ ఉన్న మన అధికారులు అండ్ ప్రజలు అనుభవపూర్వకంగా చెప్తా ఉన్నారు కాబట్టి మనం ప్రతి హ్యాబిటేషన్లో కూడా ఇరవై ఐదు మంది సచివాలయ ఉద్యోగుల్ని ప్లేస్ చేశాం అక్కడ పెట్టాం ప్రతి హ్యాబిటేషన్కి ఇద్దరు మండల స్థాయి అధికారుల్ని అక్కడ పర్యవేక్షణ చేయడానికి పెట్టాము అదేవిధంగా ప్రతి మండలానికి ఒక జిల్లా అధికారిని పెట్టాము అట్లనే ఎక్కడైతే ప్రజలు నీళ్ళల్లో దిగే అవకాశం ఉందో లేదా మునిగిపోయేదానికి అవకాశం ఉందో ఎక్కడైతే కాలకృత్యాలు తీర్చుకోవడానికి నీళ్ళలోకి వెళ్తారో ప్రయాణం కోసం నీళ్ళలోకి దిగే అవకాశాలు ఉన్నాయో అటువంటి పాయింట్స్ అన్నిట్లో ఆర్డీఓ డిఎస్పి వాళ్ళ వాళ్ళ పోలీస్ ఎంప్లాయీస్ని రెవెన్యూ ఎంప్లాయీస్ని రెయ్యి పగలు కాపలాగా కూడా పెట్టారు అటువంటి చోట్ల నీళ్ళల్లోకి దిగనీయకుండా వాళ్ళని అడ్డుకోవడానికి ప్రివెంట్ చేయడానికి సో ఇక్కడ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు వాళ్ళందరికీ మనం మైక్లో కానీ బీట్ ఆఫ్ టౌన్ టౌన్ ద్వారా ప్రతి ఇంటికి సమాచారం తెలియజేస్తున్నాం ఎన్ని నీళ్ళు వస్తున్నాయి ఏంటి పరిస్థితి అనేది అట్లానే ఈరోజు మనకి నిత్యావసర వస్తువులు పీడిఎస్ ద్వారా పంపిణీ చేసేటువంటివి ఒక నెల అడ్వాన్స్గానే వీళ్ళకి ఇమ్మంటున్నాం అంటే ఒకటో తారీఖు ఇవ్వాల్సినవి ఈరోజు ఇరవై రెండో తారీఖు నుంచే ఇవ్వడం జరుగుతుంది ఆ విధంగా వాళ్ళ చేతిలో నిత్యావసర వస్తువులు కూడా ఉన్నప్పుడు కొంత వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేటువంటిది ఇప్పటి వరకు అయితే హ్యూమన్ లాస్ కానీ క్యాటిల్ లాస్ కానీ ప్రాపర్టీ లా డ్యామేజ్ కానీ ఏమీ లేదు కానీ పంట పొలాలు మునకకి ముంపుకి గురయ్యాయి దీన్ని హార్టికల్చర్ అగ్రికల్చర్ అధికారులు అప్రమత్తంగా చూస్తూ ఉన్నారు నీళ్లు తగ్గిన వెంటనే ఎన్యుమరేషన్ చేస్తారు ఏ పంటలు అయితే డ్యామేజ్ జరిగాయో దానికి డిజాస్టర్ మేనేజ్మెంట్ జియోల ప్రకారంగా ఎంతైతే నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుందో ఆ నష్టపరిహారం వాళ్ళకి చేయడం ఎన్యుమరేషన్ చేసి ఇవ్వడం జరుగుతుంది ఏ పంటలైతే రివైవ్ అవుతాయో నీళ్లు రిసీడ్ అయిన తర్వాత అవి రివైవ్ చేయడం కూడా జరుగుతుంది ఏవైతే విత్తనాలు పంపిణీ చేయాల్సి ఉంటుందో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అవి విత్తనాలు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది సో మనము మరి మరో రెండు నెలలకు కావాల్సిన పీడిఎస్ని కూడా అడ్వాన్స్ స్టాక్స్ ఎలివేటెడ్ పాయింట్స్లో పెట్టుకోవడం అనేది జరుగుతుంది ప్రతి క్షణం మనము తుంగభద్ర డ్యాం దగ్గర నుంచి అంతకంటే పైనున్న ఆల్మట్టి డ్యామ్ దగ్గర నుంచి తుంగభద్ర కావచ్చు సుంకేసల జూరాల శ్రీశైలం నాగార్జునసాగర్ పులిచింతల ప్రకాశం బ్యారేజ్ ఇవన్నీ మనము అనునిత్యం పరిశీలిస్తున్నాము మా ఆర్డీఓ కానీ మేము జిల్లా స్థాయి నుంచి ఎక్కడ అక్కడ పడుతున్నటువంటి కృష్ణా బేసిన్లో పడుతున్న వర్షాలు ఆయా ప్రాజెక్టులలో వస్తున్న ఇన్ఫ్లోస్ ఎట్లా ఉన్నాయి అవుట్ఫ్లోస్ ఎట్లా ఉన్నాయి అనేది గమనిస్తూ ఉన్నాము జాగ్రత్తగా సో ఎక్కడైతే మనకి అవుట్ఫ్లో అనేది రెండో లెవెల్ వార్నింగ్ని మించిపోతుంది అనగానే మరి మేము యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉన్నటువంటి వలనర్బుల్ పాపులేషన్ని రిలీఫ్ సెంటర్స్కి తరలించడం కోసం కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసి పెట్టుకున్నాం ప్రతి హ్యాబిటేషన్లో కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ను పాలిచ్చేటువంటి బాలింత తల్లులు క్రానిక్గా ఉన్న బెడ్ రిడ్ బెడ్రీడన్ ఉన్నటువంటి పేషెంట్స్ పక్షవాతం ఇలాంటివి వచ్చిన వాళ్ళు సిక్స్టీ ఇయర్స్ లేదా అంతకన్నా ఎక్కువ వచ్చినటువంటి పేషెంట్సు చిన్న పిల్లలు ఇన్ఫాంట్సు ఇలాంటి వాళ్ళన్నింటినీ డేటాను కూడా మనం తీసుకొని రెడీగా పెట్టుకున్నాం ఆయా గ్రామాలలో మనకి ఏడు లక్షల కన్నా మించిపోతుంది అన్నప్పుడు మ వెంటనే ఈ వలనబుల్ పాపులేషన్ని రిలీఫ్ సెంటర్స్కి తరలిస్తాం రిలీఫ్ సెంటర్స్ కూడా అన్ని ఏర్పాటు చేసి పెట్టుకున్నాము వెంటనే వాళ్ళని తరలిస్తాము ఇంకా ఇబ్బంది ఉందన్నప్పుడు ఊర్లో ఉన్నటువంటి అందరినీ కూడా బయటికి తరలించేటువంటి ఏర్పాటు మేము చేస్తాం ఆ విధంగా ప్రజల నుంచి కూడా మాకు పూర్తి సహకారం ఉంది పోయిన సంవత్సరం కూడా మనం ఇక్కడ ఈ ఫ్లడ్ డ్యూటీస్ చేసినటువంటి అనుభవం నాతో పాటు చాలామంది అధికారులకు ఉంది ఇక్కడ ఉన్న ప్రజలు కూడా అందరూ మాకు చిరపరిస్చితులే కాబట్టి మంచి కోఆర్డినేషన్తో ఏ ఇబ్బంది లేకుండా మనము డిజాస్టర్ ఏర్పాట్లు చేయడానికి కూడా వీలవుతుంది సో డిజాస్టర్ ఇంపాక్ట్ని మిడిగేట్ చేయడం కోసం ఆహర్నిచులు యంత్రాంగం మొత్తం కూడా ఇక్కడ పనిచేస్తూ ఉంది